Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక ఈజీ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది crispy sweet corn snack అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీగా sweet corn ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నేనైతే ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నానండి. వేడి చేయడానికి వాటర్ తీసుకొని కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఆ కార్న్కి చక్కగా ఉప్పు అది పడుతుందండి. అందుకనే పసుపు ఏమో కలర్ కోసం వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్ ఏమో టేస్ట్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇలా స్వీట్ కార్న్ని ముందే ఇలా తీసి పెట్టుకున్నానండి. చక్కగా మనకి ఇలా ముదురుగా ఉన్నది తీసుకుంటేనే మనకి బాగా వస్తుంది ఈ sweet corn అనేది. చూడండి, నేనైతే ఇలా తీసుకున్న తర్వాత వాటిని బాయిల్ చేసుకుంటున్నాను. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఓన్లీ ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి, నాకు ఇలా హాఫ్ అయితే కుక్ అయిపోయింది ఇలా మనకి sweet corn. ఇప్పుడు దీన్ని అయితే ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లో వేసేసుకుందాం. ఇలాంటి ఒక జల్లీలు ఉన్న స్ట్రైనర్లోకి అయితే నేను తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది మొత్తం కూల్ అయిపోయిన తర్వాత మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. కూల్గా ఉన్నప్పుడే చేసుకోవాలి. హాట్గా ఉన్నప్పుడు చేశారంటే వాటర్ పీల్ చేసుకుంటుంది బాగా ఫ్లోర్ కలిపినప్పుడు మనం, అదైతే గుర్తుపెట్టుకోండి. చూసారా, నేను మొత్తం చల్లారిపోయిన తర్వాత తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఫ్లోర్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వన్ కప్ వరకు కార్న్ ఫ్లోరు, అలాగే వన్ కప్ వరకు మైదా, తర్వాత టూ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు క్రిస్పీ తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి, ఎక్కువ క్రిస్పీ కావాలంటే ఇలా ఈ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకొని నేను ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వాటర్ పోసుకోకుండానే మిక్స్ చేసుకోండి, దానిలో ఉన్న వాటరే సరిపోతుంది. ఆ తర్వాత మీకు చాలకపోతే వాటర్ యాడ్ చేసుకోండి, కానీ ఫస్టే వాటర్ యాడ్ చేసుకున్నారంటే పిండి మొత్తం పలచన అయిపోతుంది, మనకి సరిగ్గా రావు. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కలవడానికి కొంచెం అంటే కొంచెమే యాడ్ చేశానండి వాటర్. చూసారు కదా, అసలు వాటర్ వేసుకోకూడదు. ఆ పేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి నేను కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను.
ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ హీట్ అయిపోయింది కూడా ఆయిల్. ఇప్పుడు ఇలా అయితే వేసేసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం స్లోగా డిప్ చేసుకోండి, లేదంటే మనకి ఆయిల్ మా మన చేతుల మీదే పడుతుంది మొత్తం. జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసుకోండి. మనకి పకోడీ గారె లాంటివి అయితే పర్వాలేదు, కానీ ఇవి పేలుతాయండి. అందుకనే ఇలా మనం మాటి మాటికి తిప్పుతూనే ఉండాలి. ఏదైనా ఒక స్ట్రైనర్ పెట్టుకొని, అలా స్ట్రైనర్ పెట్టుకొని ఆ ఆయిల్లో అలా కలుపుతూనే ఉండాలండి. అదైతే గుర్తుపెట్టుకోండి, లేకపోతే అవి మనకి sweet corn అనేది ఆయిల్లో పేలుతూ ఉంటాయి ఒక్కో టైంలో. అలా తిప్పుతూనే ఉండాలండి మొత్తం ప్రాసెస్ అంతా అయ్యే వరకు. లేదంటే అలా ఆ స్ట్రైనర్ అలా దాంట్లో పెట్టేసుకొని ఇంకా మనం ఏదైనా పని చేసుకున్నా పర్వాలేదు. నేనైతే అలా పక్కనే ఉండి అలా తిప్పుతూనే ఉన్నానండి. మొత్తం ఫ్రై అయ్యే వరకు అక్కడే ఉన్నాను. లేదంటే ఆ స్ట్రైనర్ దాంట్లో పెట్టేసేయచ్చు, అప్పుడు పేలవండి అవి. ఇప్పుడు నాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం క్రిస్పీగా మారిన తర్వాత తీసేసుకుంటున్నాను స్ట్రైనర్లోకి. ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నాను మొత్తం అంతా. ఇప్పుడు జల్లీలున్న ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మిగిలింది కదా, మిగిలిన వాటిని కూడా అలాగే వేసేసుకుంటున్నానండి మొత్తం అంతా. మొత్తం sweet corn కూడా చెప్పాను కదా, ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అంతేకాకుండా వాటిని వేసిన తర్వాత అలా ఉంచేసినా కానీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనం ఆ స్ట్రైనర్తోనూ లేకపోతే ఏదైనా జల్లీలో ఉన్న గరిటతో కానీ అలా తిప్పుతూనే ఉండాలి. లేదంటే మనకి ఆ sweet corn అనేది పేలుతాయి ఆయిల్లో. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి, ముందే చెప్తున్నాను నేను. ఇప్పుడు అవి కూడా ఏగిపోయినాయి కదా, నేనైతే ఇంకొక స్ట్రైనర్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కారం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం కారం, ఇంకా సాల్ట్, తర్వాత కోరియాండర్ పౌడర్, తర్వాత చాట్ మసాలా కూడా నేను వేసుకుంటున్నానండి. ఆ బౌల్లో వేసుకొని ఇలా స్పూన్తో అయితే కలుపుకోవాలి.
చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. చాట్ మసాలా లేకపోతే లెమన్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను డైరెక్ట్గా వేయకుండా వీటిలన్నిటిని ఇలా వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి ఆ మిక్చర్లో చాలా బాగా కలిసిపోతాయండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆ కారం మిశ్రమం అంతా ఆ స్వీట్ కార్న్కి పట్టించుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇలా పైనుండి కింద వరకు ఇలా టాస్ చేసుకొని చక్కగా మిక్చర్ అంతా కలిసిపోయేటట్టు మనం కారం అదంతా జల్లుకోవాలండి. ఇలా విడివిడిగా వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇలా ఒకసారి మనకు వేసుకుంటే అన్ని ఫ్లేవర్కి చక్కగా పడతాయి మనకి స్వీట్ కార్న్కి. నేను తర్వాత కొంచెం ఆనియన్స్ ఇంకా కరివేపా కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మా పిల్లలు అయితే ఇలాగే ఇష్టపడతారని నేను ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే crispy sweet corn ready అయిపోయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చెప్పాను కదా, మీకు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత లెమన్ క్విజ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాట్ మసాలా వేసాను కాబట్టి లెమన్ అయితే యాడ్ చేయలేదు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.